ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము ఈ వారంలోని మొదటి దినాన సోమవారం రోజున ఈ రీతిగా దేవుని సన్నిధిలో మనం చేరి వాక్యం ధ్యానించుకునే భాగ్యాన్ని ఇచ్చిన దేవునికి వందనాలు. వాక్య ధ్యానంలో పాల్పొందుతున్న మీ అందరికీ కూడా యేసు ప్రభుల వారి పేరిట నిండు వందనాల్ని తెలియజేస్తున్నాను. ప్రార్థించుకుందాం. కనికరం గల దేవా, వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామంన అడిగి వేడుకొనుచున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము ఫిలిప్పీలకు రాయబడినటువంటి పత్రిక 3వ అధ్యాయంలోని 17వ వచనం నుండి ఉన్నటువంటి వాక్య భాగాల్ని ధ్యానిస్తూ ఉన్నాం. నేటి కొరకు మన ధ్యానానికి ఇచ్చినటువంటి ధ్యానాంశము Who follows us, మనల్ని ఎవరు వెంబడిస్తున్నారు. ఈ మాటలు ఇక్కడ మనం గమనించినట్లయితే 17వ వచనంలో పౌలు గారు ఏమంటా ఉన్నారంటే, సంఘంతో, సహోదరులారా, మీరు నన్ను పోలి నడుచుకునుడి, మేము మీకు మాదిరి అయి ఉన్న ప్రకారము నడుచుకొను వారిని గురిపెట్టి చూడుడి. ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్లో తేలికైన పదాల్లో మా వలె నడుచుకొను ఇతరులను కూడా మాదిరిగా ఎంచుకోండి అనే ఒక మాట. తర్వాత వచనాల్లో అనేకులు క్రీస్తు సిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు, వీరిని గూర్చి మీతో అనేక పర్యాయములు చెప్పి ఇప్పుడును ఏడ్చుచూ చెప్పుచున్నాను. ఈ ఉదయకాలం మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, పౌలు గారు మనం గతంలో ధ్యానించిన కొరింథీ సంఘంతో మాట్లాడినప్పుడు, ఇతర సంఘాలతో మాట్లాడుతున్నప్పుడు పౌలు గారు మేము క్రీస్తును పోలి నడుచుకున్నట్లు మీరు మమ్మల్ని పోలి నడుచుకునండి. ఈ దినాన ఒకరిని చూసి ప్రభావితం చెందేటువంటి వారు అనేకులు ఉన్నారు. కుటుంబంలో పిల్లలకు సలహాలు ఇస్తాం మనం. అయితే ఇంగ్లీష్లో సామెత ఉంది, children will not follow your advice, they follow your example. వారు మీ పోలికను అనుసరిస్తారు, మీ మాటల్ని కాదంట. చూడండి, మన ప్రవర్తనను మన పోలికను వారు అనుసరిస్తారు. మనం అనేక సార్లు ధ్యానించుకున్నాం, మనం ప్రార్థన పరులైతే బిడ్డలు ప్రార్థన పరులవుతారు, మనం భయభక్తులు కలిగితే వారు భయభక్తులు కలిగి ఉంటారు, మనం నిజాయితీ పరులమైతే వారు నిజాయితీగా ఉంటారు, మనం నిజం మాట్లాడే వాళ్ళమైతే వాళ్ళు నిజం మాట్లాడతారు. అనేక కుటుంబాల్లో సమస్యలు, గొడవలు కారణము మన జీవితాల్ని సరి చేసుకోకుండా పిల్లల జీవితాలు సరిచేయాలంటే అది వీలు కాదు. భావి రోజుల్లో పిల్లల్లో రకరకాల మార్పులు కనపడడానికి కుటుంబమే నాంది అని జ్ఞాపకం ఉంచుకోవాలి. పిల్లలు మాట్లాడే మాటలు మన నుంచే ఎక్కువగా వస్తాయి. తర్వాత వారు పెరిగి పెద్దవారైన తర్వాత స్నేహితుల ప్రభావం వారి మీదకి వస్తుంది. కానీ కుటుంబము చాలా ప్రాముఖ్యమైనటువంటి స్థలం. కుటుంబంలో జరిగే పరిస్థితులు వాళ్ళ మీద ప్రభావం చూపుతూ ఉంటాయి.
క్రీస్తు సంఘం కూడా కుటుంబమే. ఈ సంఘంలో మనం ఎవరిని చూసి నేర్చుకుంటా ఉన్నాం? రెండవది, మనల్ని ఎవరెవరు చూసి అనుకరిస్తూ ఉన్నారు? మనల్ని వెంబడించేవారు, మన మాట వినేవారు ఎవరు? మనల్ని అనుసరిస్తున్న వారెవరు? ఎటువంటి వారు మనల్ని అనుసరిస్తూ ఉన్నారు? మనం నీతిమంతులమైతే నీతిమంతులు మనల్ని అనుసరిస్తారు. మనల్ని అనుసరించేటువంటి స్నేహితులు మంచివారు కాదు, చెడ్డవారు అని మనకు అనిపిస్తే వారి వంటి స్వభావమే మనది కూడా అని కూడా జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎందుకంటే మనకి నానుడిలో ఉంది కదా, birds of same feather flock together. ఒకే జాతి పక్షులు ఒక గూటికి చేరుతాయి, ఒక దగ్గరికి చేరుతాయి, కలిసి అవి నివసిస్తాయి. కాకులు కాకులతోటే తిరుగుతాయి, పావురాలు పావురాలతోటే తిరుగుతాయి, ఏ జీవి ఆ జీవితోటే తిరుగుతూ ఉంటుంది. ఎందుకంటే వాటి స్వారూప్యం ఒక్కలాగుంది, అలవాట్లు ఒకలాగుంటాయి, ఆహారపు నియమాలు ఒకలాగుంటాయి, కనుక అవి అదే రీతిగా తిరుగుతాయి. మనకున్న అలవాట్లు, మనకు మాట్లాడే మాట తీరు, మన ప్రవర్తనకు తగినటువంటి స్నేహితులు మనకు దొరుకుతారు. కనుక మనల్ని ఎవరు వెంబడిస్తూ ఉన్నారు? లేదా ఎవరైనా మనల్ని చూసి నేర్చుకోవడానికి తగినటువంటి జీవితం మనకుందా? ఇక్కడ పౌలు గారు తెలియజేస్తున్నారు, క్రీస్తు శిలువకు విరోధంగా జీవించేవారు, శత్రువుల్లా నడుచుకునేటువంటి వారు ఉన్నారు. ఇక్కడ ఏమి యేసు ప్రభుల వారి సిలువనెత్తుకొని నడవడానికి కొందరు పిలువబడితే, ఇంకొందరు యేసు ప్రభుల వారి సిలువకు విరోధమైనటువంటి జీవితం. యేసు ప్రభుల వారి సిలువ ప్రేమ, త్యాగము, ప్రార్థన, తగ్గింపు కలిగిన జీవితానికి ఈ మార్గం పిలుస్తూ ఉంటే, దానికి పూర్తి వ్యత్యాసమైనటువంటి జీవితం, స్వార్థము, ద్రోహము, దురాశలతో నిండినటువంటిది, దేవుని ఎడల భయభక్తులు లేనటువంటిది, భయంకరమైనటువంటి జీవితాన్ని పోలింది ఇంకొకటి. రెండు మార్గాలు కనబడతా ఉన్నాయంట. ఒకసారి ఒక దైవజనుడు ఒక ఇంటికి వెళ్ళి బర్త్డే ప్రేయర్ చేస్తూ, ఒక చిన్న పాప ప్రేయర్ చేస్తూ, ప్రభా ఇదిగో తల్లి వంటి భయభక్తులు గల జీవితం ఈ బిడ్డకు రావాలి అంటే, తల్లి అందంట, అయ్యా నాలాగా కాదు, నా బిడ్డకు మంచి లక్షణాలు ఉన్నటువంటి జీవితం రావాలి. చూడండి, తల్లి నోరు అదుపులో లేని స్థితి, జీవితం అదుపులో లేనటువంటి స్థితి. దాన్ని బట్టి ఆమె తన బిడ్డ తనలాగా ఉండకూడదు అనుకుంటా ఉంది. పిల్లలు మనలాగా ఉండాలి అంటే పిల్లలకు మాదిరి చూపగలిగినటువంటి జీవితం, ఇతరులను ప్రభావితం చేయగలిగినటువంటి జీవితం. అనేకులు మనల్ని అనుసరించే స్థితిలో ఉంటే వారి కొరకు మనల్ని మనం తగ్గించుకొని నిత్యం సరిచేసుకునేటువంటి జీవితం ఉండాలి.
కనుక ఈ ఉదయకాలం ఎవరు మనల్ని వెంబడిస్తూ ఉన్నారు, వెంబడించేవారు దేన్ని వెంబడిస్తున్నారని జ్ఞాపకం చేసుకోవాలి. పౌలు గారు తర్వాత వచనాల్లో అనేక విషయాలు చెప్పినారు. వాటిని రేపటి రోజు మనం ధ్యానించుకుందాం. ఈరోజు మనల్ని మనం స్వపరీక్ష చేసుకుందాం. ఈ వారంలో మొదటి రోజు మన పనుల్లోకి వెళ్ళక మునుపు, ప్రభువా, ఎటువంటి జీవితాన్ని మేము జీవిస్తూ ఉన్నాం, ఎవరిని పోలి నడుస్తూ ఉన్నాం, క్రీస్తును పోలి నడిచే జీవితాన్ని మాకు అనుగ్రహించమని యేసు ప్రభుల వారి నామంలో వేడుకుందాం. దేవుడు అట్టి కృప మనందరికి కలుగజేయును గాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం విన్న ప్రతి వారిని దీవించి మేళ్లతో దీవెనలతో తృప్తిపరచమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని మేళ్లతో దీవెనలతో నింపును గాక. ఆమెన్.